దారి ఏంటి? మన బాట రాచబాట. ఏ బాట అది? రాచబాట అంటే పోరు బాట. మన పోరు బాటకి మన నాయకుడు ఎవరు? మన ఎర్ర జెండా. అందువలన ఆ ఎర్ర జెండాని భుజమే పట్టుకునేవాడు ఎవరు? పేదవాడు, కష్టజీవి. ఆ పేదల గుండెల్లో ఎర్ర జెండా ఉంటుంది. ఆ ఎర్ర జెండా రెపరెపలుగా మేమందరం మీరందరం ఉందాం. తద్వారా మన పార్టీని మరలా కమ్యూనిస్ట్ పార్టీని మేము ఇప్పుడు ఏదో ఎమ్మెల్యేలు గిమ్మెల్యేలు అని మేమేం అనం, కాకపోయినా సరే సమాజాన్ని నడపడానికి ఒక జెండా ఉండాలి. ఆనాడు భగత్ సింగ్ చచ్చిపోయాడు. ఆయన దేశ ప్రధానమంత్రి పదవి కోరుకుని చచ్చిపోయాడా? ఒక్కడే నేను చచ్చిపోయినా వందల మంది లక్షల మంది భగత్ సింగ్లు పుడతారన్నాడు. ఆ రోజులో 5,000 మంది కమ్యూనిస్టులు చచ్చిపోయారు కదా, ఇక్కడే మీ దగ్గర కూడా చాలామంది చచ్చిపోయారు కదా. వాళ్ళు ఏమన్నా కోరుకున్నారా? వాళ్ళు ఏం కోరుకోలేదు. కమ్యూనిస్ట్ పార్టీ మేము కూడా అలా కోరుకుంటే మంత్రులు అవుతాం, ఇంకా పై కూడా వెళ్ళగలుగుతాం. మేము కోరుకునేది పేద ప్రజల బతుకు బాగుపడాలనే కోరిక మాత్రమే మాకు ఉంటుంది. పేద ప్రజలకి రెండు పూట్ల కడుపులో తిండి, వాడి కష్టానికి ఫలితంగా వాడి కడుపులో తిండి ఉండాలని మేము కోరుకుంటాం తప్పితే ఇంకోటి కోరుకోము. అది కమ్యూనిస్టులుగా మా నీతి, మా నిజాయితీ, కమ్యూనిస్టులుగా మా లక్ష్యం, మా బాట, మా మార్గం అని మీకు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు. Thank you.